Sam గురించి చెప్పడానికి మాటలు సరిపోవు. నేను చాలా చిన్న వయసులో నాకు వివాహం జరిగింది శామ్తో. అండ్ నేను జస్ట్ కాలేజ్ పాస్ అవుట్ అయ్యి వెంటనే నా వివాహము నిశ్చయించడం జరిగింది, ఇరువురు కుటుంబాలు. సో నా కాలేజ్ అయిన ఆ మరుసటి నెల నుండి మేము ఇద్దరము పరిచర్యలోకి రావడము, దేవుడు ఈ సంవత్సరము it's been a journey of 12 years together. 12 సంవత్సరాలు వివాహ జీవితము, పరిచర్య జీవితము మా ఇద్దరిది. ఈ 12 సంవత్సరాల్లో నాకు శామ్ తప్పితే వేరే లోకం నాకు తెలీదు. సో శామ్కి ఒక్కొక్కళ్ళు ఇది శామ్, ఇది మాకు, ఇది మాకు ఇలాగా అని అంటే Sam was my entire world. నాకు ఇంకొక ప్రపంచం పరిచర్య శామ్ తప్ప తెలీదు. సో దేవుడు అద్భుతమైన, అంటే నేను కొన్ని మాటలు, అరే ఇంత చిన్నప్పుడు ఇంత చిన్న వయసులో భర్త కోల్పోయిందే అన్న మాటలు నేను వింటా ఉండొచ్చు, లేదా భవిష్యత్తులో వింటానేమో. But it is my honour to be a wife to Sam all these years. It has been an honour, it has been an absolute honour. ఆయనలో ఎంతోమంది ఎన్నో చెప్పారు. ఒక్క ట్రైట్ నేను చాలా పర్టికులర్గా తన జీవితంలో నుంచి నేను ఇన్స్పిరేషన్ తీసుకునేది అంటే, ఏ పరిస్థితి అయినా ధీటుగా నిలబడతారు. దేవుని మీద ఉన్న అన్షేకబుల్ ఫెయిత్ అండ్ ట్రస్ట్, ఎంత దృఢంగా దేవుణ్ణి ప్రేమించి విశ్వసించి నమ్ముతారంటే, నా తల్లి విషయంలో ఏమైనా జరిగినా, కుటుంబంలో ఏమన్నా ఇబ్బందులు, ఇరుకులు, లేదంటే ఒక తుఫాన్ వచ్చి పడినా మనిషి యొక్క విశ్వాసం కదల్చబడదు. అది నా జీవితంలో తెలియకుండానే శామ్ తన లైఫ్ నుండి నాకు ఇంపార్ట్ చేశారని నేను నమ్ముతున్నా. లేదంటే నేను చాలా బలహీనరాలు, ఇలా నేను మాట్లాడలేకపోయి ఉండొచ్చు. But the Lord has given that ఆ ట్రైట్ తన ద్వారా నేను పొందుకున్నానని నేను ఇప్పుడు నాకు అర్థం అవుతుంది. As I'm going through all this worship summit start చేశారు ఆయన జూన్ 2వ తారీఖు. ఆ పనిని పూర్తి కాకముందే ఆయన పరలోక రాజ్యానికి వెళ్ళారు దేవుని దగ్గరికి. అయితే దేవుడు నాతో ప్రత్యేకంగా మాట్లాడిన మాట ఏంటంటే, you will not stop what he has started. ఆయన ప్రారంభించింది ఎట్టి పరిస్థితుల్లో ముగించడానికి లేదు. ఆయన అనుకున్నట్లే ఆ 2 రోజు ఆ బరియల్ ఇంకా డిలే అవ్వడము, నిన్నటి వరకు కూడా ఆ వర్షిప్ సమిట్ జరిగి ముగించడం జరిగింది. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. It's all glory, it's all orchestrated by the Lord. So I'm so blessed to be Sam's wife. And what he has ఈ 12 సంవత్సరాలు తన జీవితంలో నేర్చుకున్నది లేదా నేను పొందుకున్నది ఒక జీవితానికి సరిపడా inspiration. It's inspiration for a life time. So I thank the Lord. And